హాయ్ అండి, సమ్మర్ స్పెషల్ టేస్టీ మ్యాంగోస్ అయితే మార్కెట్లోకి వచ్చేసాయి కదా. మీలో ఎంతమంది ఇయర్ మ్యాంగోస్ టేస్ట్ చేశారో కామెంట్ చేయండి. మ్యాంగోస్లో చాలా టైప్స్ ఉన్నాయి కదా, బంగినపల్లి, రసాలు, ఉలపాడు ఇలా అనేక టై అనేక రకాలైతే ఉన్నాయి కదా. మీలో ఏ రకం అంటే ఇష్టమో మీకు కామెంట్ అయితే చేయండి. ఇవైతే రసాలు అనమాట. రసాలంటే మాకు చాలా ఇష్టం అనమాట. సో చిన్నప్పుడైతే నేను మా అన్నయ్య అయితే బంగినపల్లి మ్యాంగోస్ అయితే ఎక్కువగా తినేవాళ్ళం అనమాట. సో మా అమ్మ అయితే కట్ చేస్తున్నప్పుడు టెంక కోసం ఒకళ్ళు, పీస్ కోసం ఒకళ్ళం అయితే తన్నుకునే వాళ్ళం అనమాట. సో చిన్నప్పటికి ఎవరికైనా ఏదో ఒక మెమరీ అయితే ఉంటుంది కదా. సో మాకైతే మ్యాంగోస్ అయితే చాలా అంటే చాలా ఫేవరెట్ అనమాట. సో మ్యాంగోస్ మనం కర్డ్ రైస్లో తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఎవరైనా కనుక ట్రై చేయకపోతే డెఫినెట్గా ట్రై చేయండి, టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. అంతేకాదు మనం మ్యాంగోస్ తినడం వల్ల మన హెల్త్కి చాలా మంచిది, బాడీకి, ఐస్కి, హార్ట్కి, బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగుంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ ఈ వీడియో కనుక నచ్చితే.